చెయ్యి అయ్యా.
సన్నాలకు ఊతం, సన్న వడ్లు సాగుకు సర్కార్ ప్రోత్సాహం, క్వింటాల్కు 500 బోనస్, రేషన్ షాపుల్లోనూ పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు. ఇన్నాళ్లకు డిమాండ్ తగ్గట్టుగా లేని సన్నాల సాగు ఇదే అదనుగా సన్న బియ్యం రేట్లు పెంచుతున్న వ్యాపారులు సన్నాలకు బోనస్ అని మాట తప్పిన గత సర్కార్ ప్రస్తుత ప్రభుత్వ చర్యలతో సాగు పెరిగే ఛాన్స్ ఉందని వాళ్ళు అంటున్నారు. అంటే వాళ్ళు ఎన్నికల పోయే ముందు కూడా బోనస్ ఇస్తా అని చెప్పారు, దొడ్డు బియ్యానికి సన్న బియ్యానికి ఇస్తా అని చెప్పినాం, దొడ్డు సన్న బియ్యం అట్లా మాట మార్చి ఓన్లీ సన్నాలకి ఇస్తా అంటే కూడా జర వాళ్ళు బాధపడుతున్నారు. ఫస్ట్ చెప్తే వాళ్ళు ఎవరికి ఓటేయాలో వాళ్ళకి వేస్తుంటాయి కదా, ఇది మాట తప్పినట్టే ఉంది వాళ్ళది.
చెప్పేదాకా ఒకటి, చేసేది ఒకటి.
స్వచ్ఛత సంబంధం స్వచ్ఛంగా రామలింగం.
సో వచ్చినాక రామలింగం.
నాడు బోనస్ ఇవ్వక గత బీఆర్ఎస్ సర్కార్ నియంత్రిత సాగు విధానాన్ని తీసుకొస్తున్నట్టు చెప్పి దొడ్డు రకం వడ్లు సాగు చేయొద్దని సన్న రకాల సాగు చేయాలని రైతులకు తేల్చి చెప్పింది. నాడు సన్నాలకు బోనస్ ఇస్తామని కేసీఆర్ ప్రకటించారు. అందుకు చాలా మంది రైతులు ముందుకు వచ్చి సన్న వడ్లను సాగు చేశారు. కానీ ఆనాటి ప్రభుత్వం మాట తప్పింది, బోనస్ ఇవ్వలేదు. దీంతో రైతులు బయట అమ్ముకొని నిండా మునిగారు. సన్న రకాల సాగు పెట్టుబడి ఖర్చు ఎక్కువ, తెగుళ్ళ బెడద వల్ల దొడ్డు వడ్ల కన్నా 4-5 క్వింటాల దిగుబడి తక్కువే వస్తుంది. దీనికి తోడు ప్రైవేటు వ్యాపారులు మిల్లర్లకు అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో సన్న వడ్లు సాగు చేస్తే ఎలాంటి ఫాయిదా ఉండదని భావించి చాలామంది రైతులు ఆ వైపు వెళ్ళడం మానేశారు. ఇది కథ. అంటే సన్నోట్లకు ఇంకా పెంచి మరి దొడ్డోట్లు కూడా బోనస్ ఇస్తే పర్లేదు,
దొడ్డోట్లని కూడా పట్టించుకోవాలి కదా.
పట్టించుకోవాలి. కానీ ఆ తినే వాళ్ళ
దొడ్డు ఒడ్లకు సంబంధించి పట్టింపే లేదు. ఆ సన్నోట్లకు కూడా ఎప్పుడు చేస్తారో తెలియదు. బడ్జెట్
డిమాండ్ తగ్గట్టు సన్నవడ్ల సాగు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న రేషన్ షాపుల్లోనూ సన్న బియ్యం పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నది. తాజాగా ప్రకటించిన 500 బోనస్తో సన్నవడ్ల సాగు వైపు రైతులు మొగ్గు చూపనున్నారని, ఈసారి వానాకాలం సీజన్లో 50% వరకు సాగునీటి వీటి సాగు పెరగవచ్చని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. కొన్నేళ్లుగా రాష్ట్రంలో డిమాండ్కు తగ్గినట్టుగా సన్నవడ్లు సాగు జరగడం లేదు. దీన్ని వ్యాపారులు క్యాష్ చేసుకున్నారు. సన్న బియ్యం రేట్లను అమాంతం పెంచేస్తున్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని సన్న వడ్ల సాగుకు రైతులను ప్రోత్సహించడంతో పాటు రేట్లకు కళ్ళం వేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇవన్నీ జాగ్రత్తగా చెప్తే బాగుండు. ఎన్నికల పోయే ముందు ఇవన్నీ విషయాలు చెప్తే అర్థం చేసుకుంటారు.
సన్నాలు లేవు, దొడ్లు లేవు, ఏం చేసేది ఉన్నా చేసిరు.
దొడ్డులో వృషణాల్లోనూ మైక్రో ప్లాస్టిక్ కలిపిన నీళ్లు తిండి కారణంగా ప్లాస్టిక్ కణాలు మన శరీరంలోకి చేరి వివిధ అవయవాలు సైతం చొచ్చుగా వెళుతున్నాయి. తాజాగా మగవారి వృషణాలు సైతం ఇవి తిష్ట వేస్తున్నాయి. అమెరికా సైంటిస్టుల పరిశోధనలో వెల్లడైంది.
అయిపోయా
సంతాన సాఫల్యం
అయిపోయింది. సంతానం రాదు, సంతానం వస్తలే అంటే ఎందుకు ఉట్టిగానే అనుకున్నాం. గిందుకే ఇక ఏం ఏడికి పోవాలో అడిగి పోతున్నాయి.
ఇది అంటే మన తిండి అంతవరకు వచ్చింది.